హన్మకొండలోని కాకతీయుల కాలం నాటి శ్రీ రుద్రేశ్వర స్వామివారి వెయ్యి స్తంభాల గుడి కళ్యాణ మండప పనులను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ హన్మకొండలోని కాకతీయుల కాలం నాటి శ్రీ రుద్రేశ్వర స్వామివారి వెయ్యి స్తంభాల గుడి కళ్యాణ మండపం పనులు పూర్తయ్యాయని, కొన్ని స్తంభాలను కొత్తగా నిర్మించడం జరిగిందని తెలిపారు. ఫిబ్రవరి చివరి వారంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి మండపాన్ని భక్తులకు అంకితం చేస్తామని, తెలంగాణలో రామప్ప దేవాలయాన్ని అరవై కోట్లతో పర్యాటకులకు వసతులు కల్పిస్తున్నామని, దేవాలయంలో ధ్వంసమైన ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా ద్వారా నిర్మితమవుతున్నదని, వరంగల్ పోర్టుకు నూతన లైటింగ్ సిస్టమ్ను ఏర్పాటు చేస్తున్నామని, ట్రైబల్ సర్క్యూట్ పేరుతో పరిసర ప్రాంతాల్లో కేంద్ర ప్రభుత్వ నిధులతో గెస్ట్ హౌస్లు, బోట్లు ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి అందించామని తెలిపారు. ములుగులో సమ్మక్క సారక్క గిరిజన యూనివర్సిటీ మంజూరు చేయడం జరిగిందని, త్వరలోనే ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభం చేయనున్నారని తెలిపారు. తాత్కాలికంగా విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించి ఈ సంవత్సరం కోర్సులను ప్రారంభిస్తామని, సమ్మక్క సారలమ్మ జాతరలో ట్రైబల్ కు సంబంధించి స్టాల్స్ ను ఏర్పాటు చేశామని తెలిపారు.
వెయ్యి స్తంభాల దేవాలయం ఇది. అటువంటి దేవాలయానికి సంబంధించినటువంటి మంటపం మీకు అందరికీ తెలుసు. చాలా సంవత్సరాల క్రితము అది పూర్తిగా అనేక కారణాలతో మరి అది శిథిలమైనటువంటి విషయం మీకు తెలుసు. దాన్ని పూర్తిగా తీసి మళ్ళీ నూతన ఫౌండేషన్తో మరి పూర్తి స్థాయిలో పాత కొత్త కలిపి ఆ యొక్క పునర్మంటపాన్ని, అంటే పాతగా ఉన్నటువంటి స్తంభాలు కావచ్చు, లేకపోతే విప్పినటువంటి మిగతా అనేక రకాల చెక్ కట్టడాలు కావచ్చు, చెక్కినటువంటి రాతి సంబంధించినటువంటి మరి వస్తువులు కావచ్చు, అన్నిటిని కూడా మరి కొత్తవి కూడా అనేక ప్రాంతాల నుంచి అనేక రకాలుగా సేమ్ గ్రానైట్ కావాలని చెప్పి ఆ గ్రానైట్ కూడా తెప్పించి మరి ఎంతో శ్రమించి ఈ యొక్క మరి మంటపాన్ని పునర్నిర్మాణం చేయడం జరిగింది. అది దానికి సంబంధించి తమిళనాడు నుంచి శిల్పులను పిలిపించి రాత్రి పగలు గత సంవత్సరాలుగా కష్టపడి ఈరోజు మరి నైంటీ నైన్ పర్సెంట్ పూర్తయింది. ఇంకా కొద్దిగా ఉన్నది, అది కూడా ఈ వచ్చే వారం లోపల అది కూడా పూర్తి చేసి మరి ఈ యొక్క ఫిబ్రవరి చివరి నెలలో దీనికి సంబంధించినటువంటి చివరి వారంలో దీనికి సంబంధించినటువంటి మరి పూర్తిగా పూజా కార్యక్రమాలతో ఈ యొక్క మంటపాన్ని మరి ఇక్కడ భక్తులకు దేవాలయానికి అంకితం చేయాలనేటువంటి ఆలోచనతో భారత ప్రభుత్వం ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మీకు అందరికీ తెలుసు. ఈరోజు.